అందరికీ నమస్కారం. మా ఈ maniac అనే చిత్రాన్ని తీయడంలో సహాయంగా తోడ్పడిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఇది ఒక బేసిక్ బడ్జెట్లెస్ ఫిలిం. క్వాలిటీలో తేడా ఉండొచ్చేమో కానీ కంటెంట్లో తేడా ఉండదు. ముఖ్యంగా చివరిలో మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తామని అనుకుంటున్నాం, నమ్ముతున్నాం కూడా. మా ఈ షార్ట్ ఫిలింని మాకు సహాయపడ్డ వాళ్ళ తల్లిదండ్రులందరికీ అంకితం చేస్తున్నాం.
ఇట్లు జైకృష్ణ పూర్ణ ప్రశాంత్.
రోజులానే ఇవాళ కూడా ఏం కొత్తగా లేదు. మనసులో ఏదో తెలియని వెలితిరా. ఎంత నిద్రపోయినా మనసు ఒకవైపు, మెదడు ఒకవైపు పరుగులు తీస్తుంది. అలసిపోతున్నారా?
పట్టుకోవడం ఏంటిది? నేను ఆడతా. ఆగండ్రా, ఆడు ఆడుతాడంట. చూడండి, చూడడానికి ఎలాగున్నాడో. ఆగరా, నువ్వు నాతో రన్నింగ్ రేస్ పెట్టుకోడా. అరే ఆడైతే పర్లేదురా, నువ్వు ఇంకా దారుణం రా.
పోరాడు, పోరాడు, వదలొద్దు, పోరాడు, నిదిరించు, నిందించు నీ రోజుని, వదలకు నీ పట్టుదలని, ఉరికించు నీ సహనాన్ని, స్పందించని నీ ఆలోచనని, మేల్కొలుపు ఈ ఉదయాన్ని, మేల్కొలుపు.
అమ్మయ్యా, బ్యాంక్ వెళ్ళి పని అయిపోయింది. ఎంతసేపు గేమ్సేనా? వెళ్ళి నీళ్ళు తీసుకొనిరా.
హా సరేలే తెస్తా.
అబ్బా, ఎండలు మండిపోతున్నారా బాబు.
ఇదిగో తాతయ్య మంచినీళ్ళు.
హలో, మూర్తి గారిని మాట్లాడుతుంది.
హలో, ఎవరు?
నేను agri State Bank of India నుంచి కాల్ చేస్తున్నానండి.
ఆ, చెప్పండి సార్.
ఏం లేదండి, మీరు బ్యాంక్లో పది లక్షలు డిపాజిట్ చేశారుగా. ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసింది. మీ పర్సనల్ బ్యాంక్ అకౌంట్ని ఈ అగ్రి స్టేట్ బ్యాంక్ని ట్రాన్స్ఫర్ చేశారనుకోండి, మీ అకౌంట్లో అమౌంట్కి ప్రతి నెల పద్దెనిమిది శాతం ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
పద్దెనిమిది శాతమా?
అవును సార్, పద్దెనిమిది శాతమే.
ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటండి?
ఈ ప్రాసెస్ మీరు బ్యాంక్ వచ్చి చేస్తే మీకు చాలా టైం పడుతుంది అండ్ మీరు లైన్లో కూడా కావాలి. కాబట్టి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆన్లైన్ స్కీమ్ తెచ్చింది. దానికి మీరు చేయాల్సింది నేను చెప్పింది స్టెప్ బై స్టెప్ ఫాలో అవడమే. హలో హలో, లైన్లో ఉన్నారా?
చెప్పండి.
అయితే మీ మొబైల్కి ఒక యాప్ లింక్ పంపిస్తాను. మీరు యాప్ లింక్ ఇన్స్టాల్ చేసి నేను చెప్పిన ప్రొసీజర్ ఫాలో అయితే మీ అకౌంట్ మారిపోతుంది. ఫస్ట్ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్పండి.
ఇదిగో పాప ఆధార్ కార్డు.
ఇదిగో తాతయ్య ఆధార్ కార్డ్.
పాన్ కార్డ్ కూడా.
ఓయ్ పాన్ కార్డు.
ఇదిగో తాతయ్య పాన్ కార్డ్.
బ్యాంక్ బుక్ కూడా.
తల్లి బ్యాంక్ బుక్ అమ్మా.
అబ్బా చంపేస్తున్నారా బాబోయ్.
నాకే చూస్తానంటే బ్యాంక్ ముట్టుకుంటారా?
బ్యాంక్ బుక్ నీ పక్కనే ఉంది తాతయ్య, చూడు. అబ్బా నేను వెళ్తా.
అందుకే నానమ్మ ఎక్కడా?
ఆ నానమ్మ ఊరు వెళ్ళింది.
సార్ ఇంక మీకు ఓటీపీ వస్తుంది, అది నొక్కండి.
ఓ పాప ఓటీపీ.
ఆ ఓటీపీయా నీ ఫోన్కి వస్తుంది తాతయ్య, చూసుకో.
అమ్మయ్యా, ఆపరేషన్ డబ్బులు సెట్ అయిపోయింది.
నా పేరు రోషన్ మాథ్యూ. నాదనుకున్న ప్రపంచానికి నేను చెప్పుకున్న ఒక సర్దుబాటే. ఈ ప్రపంచం ఎవ్వరికీ తల వంచదు. మరి నేనెందుకు వంచాలి? నన్ను మా అన్న నేను చిన్నతనంలోనే మా అమ్మ నాన్న వదిలేసి వెళ్ళిపోయారు. మేము ఏడిస్తే చూసి వెళ్ళిపోయేవాళ్ళే తప్ప జాలి కరుణ లాంటి ఎవ్వరు చూపించలేదు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నా దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేయకండి. డబ్బు అనేది మీ అవసరం, మీ అవసరమే మా అవకాశం. ఆ అవకాశాన్ని ఆసరాగా చేసుకున్నాం. నా జీవితాన్ని నేను జీవిస్తున్నాం, తప్పే ఉంది.
హే ఎప్పుడు చూసినా బాల్ పక్కే ఇసురుతావా? సరిగ్గా ఇసరడం కూడా రాదా? ఇప్పుడు చూడు నేను ఇసురుతాను. హే సరిగ్గా ఇసరవే. నన్ను ఎప్పుడు రావట్లేదు. ఎప్పుడు చూసినా అలా పక్కే వేస్తారు ఇసురుతావు. ఇప్పుడు చూడు. ఆ తెస్తానులే. బాల్ ఎక్కడ పడిందో? ఆ అన్నయ్య పడుకున్నాడు. బాల్ దొరికేసింది. అమ్మో టాబ్లెట్స్ పడిపోయి ఎవరు చూడలేదు కదా. అమ్మో ఏదో తొక్కేశాను. చలో.
పరిగెడతాన్రా. అరే పరిగెడతారంట్రా, పరిగెట్టేది. సాహో రే సాహో, ఇలాగైనా పరిగెడతావు? ఎలాగున్నావేంట్రా బాబు? అరే ఆ రెడ్ కార్ వరకు ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఇంకేంట్రా, ఏం సంగతులు? అంత ఓకేనా?
ఓ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటాం. యా thanks. ఇలా ఏదో మడికేసంట, కలుద్దాం.
ఏమైందిరా? రే రే ఫ్యాన్ తిరుగుతుందిరా, టీవీ ఆన్ అయింది, షట్టర్ క్లోజ్ చేసేయాలంట్రా.
రే అభి, నేను అమ్మ నాన్న చిన్న పని మీద బయటకు వెళ్తున్నాం, రావడానికి లేట్ అవ్వచ్చు. నువ్వు ఇంట్లో ఉండి ట్యాబ్లెట్స్ వేసుకో, అస్సలు బయటికి రావద్దు. సరే మరి జాగ్రత్తగా ఉండు. సరే బాయ్.
ఒరే పిచ్చాడా, మరీ వీక్గా ఉన్నావురా నువ్వు.
అయినా కానీ నీకంటే ఎక్కువ మందిని నేనే కూడా.
సార్ పెద్ద సలార్ మరి, గడ్డం చూడు పిచ్చోళ్ళు ఎలాగుంది, పోయి షేవ్ చేసుకో.
నీకు ఎన్నిసార్లు చెప్పాను రా నాకు పిచ్చోడు అనొద్దని చెప్పి. సర్లే.
ఈ పిచ్చోడే కానీ పని అయ్యాడా? బొక్కలే ఇవన్నీ కొత్త ఏంటి? Let's listen to Bob song.
నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురో, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరో. పొగరని అందరూ అన్నా అది మాత్రం నా నైజం. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నలుగురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురు, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరు.
ఏంటి ఆడియో ఏదో తేడాగా ఉంది. ఏంటంటే పాట ఆపేశాడు. అరే పిచ్చాడా, అన్నట్టు రోషన్ మాథ్యూ ఎవడరా?
చెప్పరా లబ్బే, చెప్తావా చస్తావా?
మీరు ఎన్ని విధాలుగా ట్రై చేసి నేను మీకు చెప్పను రా.
ఏంట్రా చెప్పట్లేదా? చెప్తావా చేస్తావా? ఏంట్రా చెప్పు.
రే రే వద్దురా, నొప్పి పడుతుంది.
నువ్వు కాకుండా ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? చెప్తావా చేస్తావా?
ఫ్రాడీ చెప్పను రా, ఏం పీక్తావు
ఏం చూసుకుంటారా నీకు అంత కొత్త బల్పు తెర మాకి
నువ్వు? నీ అబ్బా నొప్పిరా.
నొప్పి అంట్రా వీడికి, నొప్పి పెడుతుందంట.
ఫ్రాడీ నో నో
డాడీ అంటే ఏమనుకుంటున్నావురా? చెప్పు, ఈ విషయం ఎవరికి తెలుసు?
చెప్తా చెప్తా.
చెప్తావా చేస్తావా?
రోషన్
రోషన్ క్యా పూరా నామ్ బతావ్.
రోషన్ మాథ్యూ.
రే అని ఫాస్ట్గా పట్టుకుని రండ్రా, గుస్కే మారేంగే.
వీడేంటి ఎంత సీరియస్గా వస్తున్నాడు? కొంపదీసి కొడతాడే ఏంటి? ఏరే కూర్చోరా. రే ఏంట్రా ల్యాప్టాప్ ఓపెన్ చేస్తున్నావు? ఏం ఓపెన్ చేస్తున్నావురా? లాగిన్ అవుతున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నావురా? ఏంటి ఏదో పేరు సెర్చ్ చేస్తున్నావు? ఓకే, వీడేనా మన నెక్స్ట్ అసైన్మెంట్?
హలో ఫ్రాడీ, వాడు పట్టుకోవడానికి వచ్చాం, పట్టుకుంటాం, వస్తాం.
వీళ్ళేంట్రా ఎంతలా కొట్టేసుకుంటున్నారు?
ఇవన్నీ అయిపోయింది.
అయ్యా వాళ్ళు వెళ్ళిపోయారు. ఏంట్రా ఎంత గందరగోళంగా? రే ఫోన్ వాళ్ళదేలాగుందిరా. రే వాళ్ళు వచ్చేస్తారేమోరా, తొందరగా ల్యాప్టాప్ తీసుకుని పదా. అర్రే వాళ్ళు చూసారా, పరిగెట్టు.
వీళ్ళు కూడా వాళ్ళతో పాటు వచ్చినట్టున్నారు.
మరి ఎందుకు రాకపోయా? ఓ సైకిల్ అడ్డం పెడుతున్నావా?
ఇలాంటి రా పిక్చర్ లాగా సైకిల్ అడ్డు పెట్టారు.
ఆ బొక్కలే, ఆ బొక్కలు దూరిపోతుందా?
పద పద పద.
నువ్వు సైకిల్ అడ్డపెట్టి బొక్కరా.
అమ్మయ్య తప్పించుకున్నావు. ఈడేడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళారా?
రే పిచ్చోడా, పక్కనే ఉన్నా కదరా. పదేళ్ళు బాదం మిల్క్ తాగుదాం.
ఆ రింగ్ టోన్ ఏంట్రా?
హలో, ఎవరు?
హలో, ఇప్పుడు మా మీరు మాట్లాడుతుంది నా మొబైల్ నుంచి బ్రో. నేను అది ఎక్కడో మిస్ చేసుకున్నాను.
ఓ అవునా బ్రో, నాకు ఈ మొబైల్ రోడ్డు మీద దొరికింది.
ఓ thank God. ఇంతకీ మీ పేరు?
నా పేరా అభి. ఇంతకీ మీ పేరు?
పూర్ణ. ఓకే అభి, ప్రజెంట్ మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడే పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నాను బ్రదర్.
ఓడి అమ్మ, పోలీసులా?
నేను ఇప్పుడే మొబైల్ ఇవ్వడానికి వెళ్తున్నాను.
పోలీసు అసలు వద్దు బ్రో, బ్రో వద్దు.
ఇంతకీ మీది ఏ లొకేషన్?
మాదా auto Nagar bro.
Oh okay, నేను ఇంకాసేపట్లో అటువైపే వస్తున్నాను. You better ping me your address.
Oh okay bro, done done sure.
Okay bro.
చిప్పు చిక్కు పప్ప చిప్పు చిక్కు పప్ప చిక్కు పప్ప జిప్పు చిక్కు పప్ప. ఇంతకు నువ్వు పట్టుకున్నవాడు ఎక్కడరా?
बार समझने के लिए कोशिश करना चाहिए. ఆ మాల్ వెపన్స్ ఏదో నా ముఖం తగలపెట్టచ్చు కదా. నీకు అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసే గ్యాప్లోనే నా దగ్గర నుంచి ఎవడో దొబ్బాడు. వాడిని పట్టుకున్నాను. నైట్లోపు రికవర్ చేసి నీకు కొడతాను. కానీ ఆ నైట్లోగా ఆ మాలు వెపన్స్ ఏదో నువ్వు చూడు.
అరే జై, బాదం మిల్క్ తీసుకోరా.
నాకు ఇప్పుడు వద్దులే కానీ నువ్వు తాగలే. ఏంటి అక్కడ ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది.
రే జై, పిచ్చ హ్యాపీగా ఉన్నారా? ఎన్ని అడ్డంకులు వచ్చారా మన ఏజెన్సీని స్టార్ట్ చేయడానికి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు హ్యాండ్ ఇచ్చారా, నువ్వు ఒక్కడివి తప్ప.
రే పిచ్చోడా, ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేదు కానీ పద మనం ఫోన్ ఇవ్వడానికి వెళ్దాం.
చెప్పరా లబ్బే, చెప్తావా చెప్పు చెప్పు చెప్పు.
ఫోన్ ఎత్తరా, ఫోన్ ఎత్తరా.
రే సుమిత్ర, వీడేంట్రా బాబు ఫోన్ ఎత్తట్లేదు.
పూర్ణ, ఇదిగో నీ mobile.
Thank you thank you bro.
Matthews ఎక్కడ?
ఇంత కాడెవడు?
మాథ్యూస్ ఎక్కడరా?
ఏ ఎవడ్రా నువ్వు?
నువ్వు చెప్తాను చెప్తాను నేను చెప్తాను.
మాథ్యూస్ ఎక్కడరా?
రే ఆడ ల్యాప్టాప్లో ఏం గిరికెత్తున్నావురా? ఆడే పెద్ద హ్యాకర్ గాడిలో ఉన్నాడు.
కనెక్ట్ అవ్వట్లేదేంట్రా?
ఒరే ముందు నీ ఫోన్లో హాట్స్పాట్ ఆన్ చేయరా.
ఓ
ఆన్ చేయకుండా గూగుల్లో ఏం వెతికేస్తున్నావురా?
ఏంట్రా ఎలాగున్నాను?
నువ్వు అంతేరా పెద్ద ఆఫీసర్ గాడివి. ఏంట్రా మెయిల్? రే మెయిల్లో ఏంట్రా మీ తాతయ్య గురించి కూడా ఉన్నది.
అకౌంట్లో నుంచి పది లక్షల
పది లక్షలా? రే ఆ లింక్ ఏంట్రా అంతమంది దగ్గర నుంచా? రే లింక్ లింక్ నొక్కరా. రే నీ ఫోన్ నెంబర్ ఎందుకు ఇస్తున్నావురా? రే వద్దురా, డీటెయిల్స్ ఇవ్వద్దు.
ఆగే
రే వద్దంటే
ఏదో ఓటీపీ వచ్చింది బాగా.
ఇప్పుడు చూడు, ఓటీపీ కాదు డబ్బులు దొబ్బాయి.
చెప్పండిరా, చెప్తారా వస్తారా?
చెప్తా చెప్తా, మీ తాతయ్య డబ్బుని నేను కొట్టేసా. ఆ డబ్బుని ఈరోజు రాత్రికల్లా మీ తాతయ్య అకౌంట్లో వేస్తాను.
ఏ తమ్ముడు, వీడు నీ దగ్గరే కాదురా, నా దగ్గర నుంచి డబ్బులు దొబ్బాడు నా కొడుకు.
నువ్వేమైనా పెద్ద పుణ్యం చేసి సంపాదించాను అనుకున్నావేంటనియా? నీ మాల్, నీ వెపన్స్ అండ్ your dealings అన్నీ నాకు తెలుసు.
అనియా
నువ్వేంటి ఇక్కడ?
నువ్వేంట్రా ఇక్కడ? ముందు ఈ ట్యాబ్లెట్లు వేసుకో. రే ఓకేనా? ఎలా ఉన్నా? రే రే ఓకేనా? ఏమైంది? ఓకేనా? స- ఓకేనా?
ఓకే ఓకేరా, ఓకే.
సరే పద వెళ్దాం.
ఫైనల్లీ మనకి అస్యూరెన్స్ వచ్చేసిందిరా. సో హ్యాపీరా, సో సో హ్యాపీ కదరా. నువ్వు ఉన్నావురా నాతోటి. ఇంకా నువ్వు నా పక్కన ఉంటే చాలరా, ఇంక నేను ఏదైనా సాధించేస్తాను. ఇంకెప్పటికీ ఉండిపోతావురా నాతోటి. ఏరా ఉండిపోతావుగా?
Abhishek's brother right? మీ బ్రదర్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది. తనకి యాక్సిడెంట్లో తగిలినవి మైనర్ ఇంజరీస్ అయినా తను సీరియస్ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నాడు. ఆ యాక్సిడెంట్లో తనతో ఉన్న తన ఫ్రెండ్ కూడా చనిపోవడం వల్ల ఎమోషనల్ ట్రామా గురై హెలుసినేషన్స్ కూడా వస్తుంటాయి. దీన్నే మెడికల్ టర్మ్లో పోస్ట్ బెరీమెంట్ హెలుసినేషన్స్ అంటారు. ఇవి మన అనుకున్న దూరం అయితే వాళ్ళ కండిషన్లో ఉన్న వాళ్ళు హెలుసినేట్ చేసుకుంటారు. Sorry to say this, me brother కూడా దీంతో బాధపడుతున్నాడు. మరేం భయపడాల్సిన అవసరం లేదు. నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, ఇవి ఇన్ టైం వేసుకున్న చూడండి. రెగ్యులర్గా థెరపీ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎటువంటి షాకింగ్ న్యూస్ అయినా మీ బ్రదర్తో చెప్పకండి. ఇంకా ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరలో రికవర్ అవ్వచ్చు. దీనికి అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది.
నాన్న, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న. ఉన్న డబ్బులంతా ఫస్ట్ ఆపరేషన్కే అయిపోయాయి. మిగిలిన ఇరవై ఐదు లక్షల కోసం ఆయన కూడా పిచ్చోడిలా తిరుగుతున్నాడు నాన్న. నా కొడుకు, వాడి జీవితం ఏంటి నాన్న ఇలా అయిపోయింది.
ఆపరేషన్ డబ్బులు నేను సర్దుతాను కదా.
రే శశి, శశి లెగురా.
ఏంటమ్మా?
తాతయ్యకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట్రా.
ఇప్పుడు
నేను అర్జెంటుగా బయలుదేరాలి, రారా.
ఎక్కడికమ్మా?
తమ్ముడు లేపడానికి.
వద్దమ్మా, ఆడు ఇప్పటికే ఒకరిని కోల్పోయి చాలా బాధలో ఉన్నాడు. మళ్ళీ తాతయ్యకి ఇలా జరిగిందంటే ఆడు అసలు ఉండలేడు. నువ్వు ఎంత చెప్పినా నాకు ఇది కరెక్ట్ అనిపించట్లేదురా.
రే ఏంట్రా కరెక్ట్ కాదు? ఇది నీకు వచ్చిన అవకాశం కాదు, నీ అవసరం. నీ అవసరమే నీ తమ్ముడు. చూడు, చెప్పాల్సిందంత చెప్పాను, మిగిలినంత నీ ఇష్టం.
సరే చేస్తాను.
హలో హలో శశి.
పిచ్చోళ్ళ గడ్డం చెప్పు సేవ్ చేసుకో.
గడ్డం బాగా పెరిగిపోయింది, వెళ్ళి సేవ్ చేసుకోవాలి. వీళ్ళేంట్రా ఇలా కొట్టుకుంటున్నారు? రే వాళ్ళు వచ్చేస్తున్నారా, పరిగెడదాం రా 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 రా.